మాజీమంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇటీవల మోండా మార్కెట్లో టైలర్ షాపులు కూలిపోయి నష్టపోయిన ఆరుగురు బాధితులకు, వారి కుటుంబాలకు వ్యక్తిగతంగా ఆర్థిక సహాయాన్ని వెస్ట్ మారేడుపల్లిలోని కార్యాలయంలో అందజేశారు. వీరికి అన్ని విధాలుగా అండగా ఉంటామని తెలియజేశారు.
మొన్న ఓల్డ్ జైల్ఖానా దగ్గర జరిగిన సంఘటన,
చెప్పండి.
మొన్న ఓల్డ్ జైల్ఖానా దగ్గర జరిగినటువంటి సంఘటన మనందరికీ తెలిసిందే. పాపం 70-80 సంవత్సరాల నుంచి వారి జీవన ఆధారం టైలరింగ్ చేసుకునేటువంటి వృత్తి. అంటే అందరు దర్జీ వాళ్ళు గవర్నమెంట్ అంటే జిహెచ్ఎంసీ నుంచి లీజుకు తీసుకొని ఆ ప్రాంతంలో ఒక ఆరు మడిగిలు ఉండే, మీకు అందరికీ తెలిసింది. బట్ మొన్న వర్షాలు వచ్చినప్పుడు మొత్తం నేలమట్టమైంది. మీదికనే అది డెలాబరేట్ కండిషన్ ఉండడం మూలాన అదృష్టం కొద్దీ ఒక ఇంజూరీ తప్ప మిగిలినది ఏం జరగలే. ఎందుకంటే అప్పటికే ఆ రాయి పైనుంచి పడటం మూలాన అందరూ అలర్ట్ అయి బయటకు రావడం, అదంతా కూలిపోవడం మన కళ్ళ ముంగట జరిగినటువంటిది. బట్ పాపం మేము ఈరోజు ఏంటంటే, ఒకప్పుడు దసరా పండుగ కానీ, దీపావళి కానీ, సంక్రాంతి వచ్చిందంటే ఎక్కడ చూసినా దర్జీ వాళ్ళు బిజీగా ఉంటుండే, అందరి బట్టలు అక్కడనే కుడతారు. కానీ కాలక్రమేణా అంతా రెడీమేడ్ వచ్చి వాళ్ళ వృత్తి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఇప్పటికే పాతకాలం మనుషులు వాళ్ళ దగ్గరనే కుట్టించుకోవడం ఇవన్నీ జరుగుతాయి. అయితే దసరా పండుగ వస్తుందని చెప్పి కొంతమంది బట్టలు కూడా ఇచ్చిపోయారు వాళ్ళకి. అవన్నీ కూడా పోయినాయి, వాళ్ళ ఉన్న సామాను పోయినాయి, వాళ్ళ టైలరింగ్ మిషన్ కానివ్వండి, మిగిలిన మెటీరియల్ అన్నీ కూడా కుప్పకూలిపోయినాయి, మనందరికీ తెలుసు. బట్ ఆ రోజు నేను చెప్పిన, అక్కడికి పోయినప్పుడు ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పిన, వాళ్ళందరికీ ఒక 20-20 వేలు ఇస్తామని చెప్పిన, ఇప్పుడు ఇచ్చినాం. రెండోది, నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడి very next day RDO, MRO వాళ్ళందరినీ కూడా మరి పంపించి పంచనామా కూడా చేశారు. కలెక్టర్ గారు కూడా ఒక లెటర్ ఇచ్చిన, ప్రభుత్వం కూడా వారిని ఆదుకోవాలనేటువంటిది. రెండోది, నేను దర్జీ సంఘాలకు సంబంధించినటువంటి కొన్ని ఆర్గనైజేషన్ వారికి కూడా అభినందనలు. వాళ్ళు కూడా కొంత ఆర్థిక సాయం కానివ్వండి, కొంత కుట్టు మిషన్ సాయం కానివ్వండి, వాళ్ళు కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎవరికైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళని ఈ టైంలో ఆదుకోవడం అనేది మానవత్వం ఉన్నటువంటి కార్యక్రమం. కాబట్టి వాళ్ళను కూడా, ఆ కుటుంబాలను ధైర్యంగా ఉండండి, తప్పకుండా మరి భవిష్యత్ ఏందనేది కూడా మనం నిర్ణయం చేస్తాం.
ఇప్పుడు ఆల్టర్నేటివ్
ఒకటి ఏంటంటే, ఇప్పుడు మన గవర్నమెంట్ ఉంటేనేమో నేను ఒక నిమిషంలో చెప్పేస్తా. బట్ ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ వేరే గవర్నమెంట్ ఉంది. ఇప్పుడు నేను మాట ఇచ్చేసి వాళ్ళు చేయకపోతే లేనిపోని ఇబ్బందులు వస్తాయి. డెఫినెట్గా వాళ్ళని ఆదుకోవడం మాత్రం జరుగుతుంది.